కురుక్షేత్ర రణరంగంలో అర్జునుడి రథం కేవలం ఒక వాహనం మాత్రమే కాదు, అది సమస్త దైవశక్తుల సమ్మేళనం. దీని వెనుక ఒక రహస్యం ఉంది.
ఈ రథానికి సారథి సాక్షాత్తు శ్రీకృష్ణుడు. లోకానికి గీతను బోధించే ఆ పరమాత్ముడే స్వయంగా గుర్రాల పగ్గాలు చేపట్టాడు. గాండీవం పట్టి యుద్ధానికి సిద్ధంగా ఉన్నాడు అర్జునుడు. కాని ఈ యుద్ధం గెలవడానికి కేవలం బాణాలు మాత్రమే సరిపోవు. ఈ రథంపై కృష్ణుడు, అర్జునుడే కాదు, కంటికి కనిపించని మరో మహాశక్తి కూడా కొలువై ఉంది. అదేంటో ఇప్పుడు చూద్దాం. రథం జెండాపై సాక్షాత్తు వీర హనుమంతుడు కొలువై ఉన్నాడు. అందుకే అర్జునుడి రథాన్ని కపిధ్వజం అని పిలుస్తారు. హనుమంతుడు సాక్షాత్తు రుద్రాంశ సంభూతుడు. అంటే జెండా రూపంలో అక్కడ హనుమంతుడితో పాటు శివుడు కూడా ఉన్నట్టే. అంటే కృష్ణుడు, హనుమంతుడు మరియు పరోక్షంగా శివుడు, ఈ ముగ్గురు ఒకే రథంపై ఉన్నారన్నమాట. ఎంత అద్భుతం! యుద్ధం భీకరంగా సాగుతోంది. అర్జునుడు విడవకుండా బాణాలు వదులుతున్నాడు. శత్రువులు ఒక్కొక్కరుగా నేలకొరుగుతున్నారు. కౌరవ సైన్యం భయంతో వణికిపోతోంది. కానీ వాళ్ల భయం అర్జునుడి బాణాలను చూసి కాదు, మరొక భయంకరమైన శక్తిని చూసి. అర్జునుడికి ఒక సందేహం వచ్చింది. నేను బాణం కొట్టకముందే శత్రువులు ఎలా చనిపోతున్నారు అని ఆశ్చర్యపోయాడు. అప్పుడు కృష్ణుడు చిరునవ్వుతో అర్జునుడికి దివ్యదృష్టిని ప్రసాదించాడు. ఆ దృష్టితో చూస్తే అసలు నిజం తెలిసింది. రథానికి ముందు సాక్షాత్తు పరమశివుడు నడుస్తున్నాడు. ఎవరికీ కనిపించని ఆ మహాదేవుడు అర్జునుడి రథాన్ని ముందుండి నడిపిస్తున్నాడు.
చేతిలో త్రిశూలం పట్టి ఉగ్రరూపంతో శత్రువుల వైపు చూస్తున్నాడు ఆ ముక్కంటి. ఆ చూపులకే సైన్యం దహించుకుపోతోంది. అర్జునుడి బాణం తగలకముందే శివుడి చూపులకే శత్రువుల ప్రాణాలు గాలిలో కలిసిపోతున్నాయి. అర్జునుడు కేవలం నిమిత్తమాత్రుడే.
నేను చేస్తున్నాను అనుకున్నాను, కాని చేసేవాడు ఆ శివుడే అని అర్జునుడు గ్రహించి ఆ పాదాలకు నమస్కరించాడు. ఇదంతా కృష్ణుడి లీల. ధర్మస్థాపన కోసం హరిహరులు కలిసిన అద్భుత ఘట్టం ఇది. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, రథాన్ని నడిపించే జ్ఞానం సాక్షాత్తు శ్రీకృష్ణుడు. రథాన్ని మరియు భక్తుడిని రక్షించే శక్తి ఆ వాయుపుత్రుడు హనుమంతుడు.
అధర్మాన్ని, శత్రువులను అంతం చేసే లయం ఆ పరమశివుడు.
ముగ్గురు మూర్తులు ఒక్కటైతే విజయం తథ్యం. శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే అని పెద్దలు ఊరకనే అనలేదు. ప్లీజ్, మా కష్టానికి ఈ కథ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్లు అస్సలు రావటం లేదు, కొంచెం ఆలోచించండి. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు కూడా ఈ వీడియో చూస్తూ ఏదో ఒకటి తింటూ ఎంజాయ్ చేయండి. జీవితాన్ని ప్రతిక్షణం ఎంజాయ్ చేయడం ముఖ్యమే.